Komaram Bheem Asifabad జిల్లా కేంద్రంలోని వాంకిడి మండలం కానార్గం గ్రామ పంచాయతీ నూతన ఉప సర్పంచు, సర్పంచు, వార్డు సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవం కార్యక్రమం సందర్భంగా స్టార్ నైన్ న్యూస్ ఛానల్తో ఫేస్ టు ఫేస్.
ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని.
ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న.
Welcome to Star nine news channel. Komaram Bheem జిల్లా కేంద్రంలోని వాంకిడి మండలం కన్నగం గ్రామ పంచాయతీ నూతన సర్పంచ్ అభ్యర్థులు మనతో ఉన్నారు. మరి గ్రామ అభివృద్ధి పైన, తన గెలుపు పైన మనతో మాట్లాడేందుకు మరి కన్నగం గ్రామ సర్పంచ్ ఉన్నారు. వారిని మాట్లాడించే ప్రయత్నం. అన్న నమస్తే అన్న, మీ పేరు?
కొట్నాక్ భీమరావు, కనర్గం గ్రామ పంచాయతీ నూతన సర్పంచ్ గెలిచిన మొన్న గ్రామ ప్రజలు గెలిపించి ఆశీర్వాదం ఇచ్చారు. ప్రతి ఒక్క పని చేసి పెట్టాలని, మన జీపీ అభివృద్ధి లేదు, జీపీ బాగా వెనకబడి ఉన్నది, జీపీ డెవలప్ చేయాలని ఆశీర్వాదించిండ్రు. నాకు కనర్గము ప్రజలు అందరూ సపోర్ట్ చేసి గెలిపించడం జరిగింది. ప్రతి ఒక్కటి పని చేసి పెట్టాలా, మన జీపీ మాకు డెవలప్గా ఉండాలా అని కోరుకుంటాను.
మరి గ్రామ అభివృద్ధి తన లక్ష్యం అంటూ గ్రామ ప్రజలు తనను నమ్మి ఓటేసి గెలిపించిన ప్రజాసేవే నా సేవ అని చెప్పినటువంటి సందర్భం. కొమరంభీం జిల్లా వాంకిడి మండలం కనర్గం.